భక్తులారా, margasiramaasam లో ప్రతిరోజు భగవంతుని నామస్మరణతో ప్రారంభమయ్యే tiruppaavai పాసురాలు మన జీవితానికి మార్గదర్శకాలు. ఈరోజు మనం వినబోతున్నది tiruppaavai పన్నెండవ పాసురం. పాసురం పేరు కన్నిన్ సిరుత్తాంబినాల్. ఆండాళ్ శ్రీకృష్ణుని మహిమను వర్ణించే పాసురం. ఈ పాసురంలో ఆండాళ్ అమ్మవారు భక్తి యొక్క అసలైన అర్థాన్ని మనకి తెలియజేస్తున్నారు. దీని భావం ఏమిటంటే, ఈ పాసురంలో aandaaldevi ఇలా చెప్తుంది: ఓ సఖీ, కృష్ణుని నామాన్ని మనం మనసారా పాడితే, అతని పాదాలను శరణు వేస్తే మన జన్మల పాపాలన్నీ కరిగిపోతాయి. ఇక్కడ ఆండాళ్ చెబుతున్న ముఖ్యమైన విషయం ఏమిటంటే, భగవంతుని చేరాలంటే పెద్ద యజ్ఞాలు అవసరం లేదు, భారీ తపస్సులు అవసరం లేదు. నిజమైన భక్తి, వినయం, శరణాగతి చాలు. ఇందులో ఆధ్యాత్మికం అర్థం ఏమిటంటే, ఈ పాసురంలో ఒక గొప్ప సందేశం ఉంది. మన జీవితంలో మనం చేసే ప్రతి పని భగవంతునికే అర్పణగా ఉండాలి. మన అహంకారాన్ని వదలాలి. మనసు పూర్తిగా భగవంతుడిపై ఉంచాలి. ఆయనే పాద ఆయన పాదాలే మన గమ్యం అని తెలుసుకోవాలి. అప్పుడే జీవితం సార్థకమవుతుంది అని ఆండాళ్ చెప్తుంది. భక్తికి ప్రతీక ఈ గోపికలు ఉదాహరణగా తీసుకుందాం. గోపికలు తమ ఇల్లు, సుఖాలు అన్నీ వదిలి కృష్ణుడిని దర్శించడానికి వెళ్తారు. ఇది మనకిచ్చే సందేశం ఏమిటంటే, భగవంతుని పొందాలంటే త్యాగం, సహనం, విశ్వాసం తప్పనిసరి. ఈ పాసురం మనకు చెప్తున్న గొప్ప పాఠం: భక్తి అంటే భయం కాదు, ప్రేమ. ప్రార్థన అంటే మాటలు కాదు, మనసు. భగవంతుడు దూరంలో లేడు, మన హృదయంలోనే ఉన్నాడు. ఈ tiruppaavai పాసురం మన హృదయాన్ని శుద్ధి చేస్తుంది. ప్రతిరోజు ఈ పాసురాన్ని మనసారా పఠిస్తే మన జీవితం ప్రశాంతంగా, సార్థకంగా మారుతుంది. జై శ్రీకృష్ణ, జై శ్రీమన్నారాయణ.